కర్నూలు నగరంలోని జిల్లా గ్రంథాలయంలో ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను డిప్యూటీ ట్రాన్స్పోర్టర్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ భారత్ చావన్ పర్యవేక్షణలో ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్లు K Ravindra Kumar, yes Nagaraju Naik, Sudhakar Reddy, assistant motor vehicle inspector బాబు కిషోర్ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా గ్రంథాలయంలో డ్రైవర్లకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మదర్ తెరిసా ఇంటిగ్రేటెడ్ నేషనల్ డెవలప్మెంట్ సొసైటీ సంస్థ మరియు మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి సహకారంతో మాజీ జిల్లా గ్రంథాలయం chairman KG Gangadhar Reddy, మదర్ తెరిసా society సంస్థ ప్రెసిడెంట్ ఎల్ దౌమని, మెడికవర్ ఆసుపత్రి, శాంతిరామ్ కంటి ఆసుపత్రి, రోజా స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ వారిచే ఈ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీపీ, షుగర్, ఈసీజీ, చెవి మరియు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ట్రాన్స్పోర్టర్ కమిషనర్ ఎస్ శాంతకుమారి మాట్లాడుతూ, జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదహైదు వరకు జరగబోయే రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డ్రైవర్లకు అవగాహన కల్పించారు. డ్రైవర్లు తమ యొక్క ఆరోగ్య స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని బీపీ, షుగర్, కంటి పరీక్షలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉంచుకోవాలని తెలిపారు.
ఇటువంటి కార్యక్రమాలు చాలా చేశాము. Eye camp main, eye checkup అందరికి అవసరం. కానీ గుడ్డివారు మాత్రము ఏది చూడలేకపోతున్నారు. కానీ మనకు కళ్ళుండి కానీ ఐ చెకప్ చేయించుకోవడము చాలా కష్టం. కానీ ఈ అవకాశం, ఇంత అవకాశం ఐ చెకప్ మళ్ళీ ఆర్టీఓ మేడం గారు అరేంజ్ చేసినారు. కానీ మేము కానీ ముందుకొచ్చి మా ట్రస్ట్ తరపు నుంచి మదర్ తెరిసా ఇంటిగ్రేట్ నేషనల్ డెవలప్మెంట్ సొసైటీ గ్రంథాలయ చైర్మన్ గంగాధర్ రెడ్డి సార్ గారు ఎన్నో క్యాంపులు కండక్ట్ చేసినాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి లయన్స్ లో పనిచేస్తూ I camp attend అవుతూ ఇప్పుడు నేను కానీ ఒక I camp ఏర్పాటు చేసుకుంటూ ఐ చెకప్ కు ముందుకు వచ్చినాం. కానీ ప్రతి ఒక్కరు ఆటో వాళ్ళు జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎక్కడ పడితే అక్కడ నిలబెట్టకూడదు ఆటోను. కానీ చూసుకొని వెనక ఏమొస్తున్నాయా, ఎక్కడ నిలబడితే అక్కడ మనిషి ఎక్కడ నిలబడినా కానీ అక్కడ ఆపేస్తారు. కానీ వెనక ఏం జరిగేది కానీ వాళ్ళకి తెలియదు. దయచేసి ఆటో వాళ్ళకు చెప్పడం ఏమనగా, ఆటో వాళ్ళు ముఖ్యంగా తాగకుండా డ్రైవింగ్ చేయడం ముఖ్యం, ఆరోగ్యంగా కాపాడుకోవడం మరీ ముఖ్యం. మంచి తిండి తిని ఆరోగ్యం కాపాడుకోవాలి. మందు తాగకుండా డ్రైవింగ్ చేయాలి. అదే మందు తాగకుండా ఇంటికి కూరగాయలు తిండి అన్ని బాగా తెచ్చి పెడితే మీరు ఆరోగ్యం కాపాడుకుంటారు. కానీ ఈసీజీ మరీ ముఖ్యం. కంపల్సరీ త్రీ మంత్స్కి ఒకసారైనా ఈసీజీ చెకప్ చేయించుకోండి. హాస్పిటల్లో, జనరల్ హాస్పిటల్లో చాలా ఫ్రీగా చేస్తున్నారు. ఎంతో ఖర్చు అయినది ఈసీజీ. కానీ మీరు రాలేక పోలేక ఈ ఈసీజీ తీసుకోలేక ఎక్కడో అకస్మాత్తుగా హార్ట్ అటాక్ వస్తున్నాయి. కానీ ఆ అవకాశానికి మీరు దూరంగా ఉండి చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇటువంటి ఎన్నో క్యాంపులు మేము చేయాలని, మేము ముందుకు వస్తామని ఈ మా ట్రస్ట్ తరపు నుంచి మేము ఈ అవకాశం ఇస్తున్నాం. డిప్యూటీ కమిషనర్ మేడం గారికి రోడ్డు సేఫ్టీ ప్రోగ్రామ్ చేస్తాం మేడం అని మేము ముందుకు వచ్చినాం. వాళ్ళు కూడా రోడ్డు సేఫ్టీ ప్రోగ్రామ్ ఎంతో విలువైనదని ముందుకొచ్చి మేడం ఇక్కడ వచ్చి ఈ అవకాశం అందరికీ, ఆటోలకు, డ్రైవర్లకు అందరికీ ఎంతో పెద్ద సందేశం ఇచ్చింది. వారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.